Ambedkar Konaseema జిల్లా రాజోలులో మద్యం షాపు తొలగించాలంటూ స్థానికులు ఆందోళనకు దిగారు. అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం సమీపంలో మద్యం షాపు ఏర్పాటు పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలోనూ ఆలయ సమీపంలోనే మద్యం దుకాణం ఏర్పాటు చేయగా స్థానికులు అభ్యంతరం తెలపడంతో అక్కడి నుంచి తొలగించారు. ఇప్పుడు మళ్లీ అదే ప్రాంతంలో మద్యం షాపు ఏర్పాటుతో వివాదం చెలరేగింది. తక్షణమే ఇక్కడి నుంచి మద్యం షాపు తొలగించాలని, లేని పక్షంలో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని స్థానికులు హెచ్చరించారు.
అర్థమైందా? అంటే కూటమి ప్రభుత్వం అయితే దెంగేస్తారు జనాల్ని. కనకదుర్గమ్మ గుడి ఉంది అక్కడ. అది కాదు, అది కాదు.
లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై వెలిసిన ప్రాంతం ఇది. అయితే మా ఊరికి ఎప్పుడు కూడా ఆ దేవస్థానమే కలకల్లా ఆడుతూ ఉంటది. మరి ఈ రోజు రెండు వైపులా కలకల్లా ఆడుతున్నట్టు ఒక పక్కేమో ఈ బ్రాంతి షాప్ కలకల్లా ఆడుతుంటే ఒక పక్కేమో నరసింహస్వామి వారు మరి చూస్తూ ఊరుకోరు కదండి. ఈ బ్రాంతి షాప్ కారణం అంటే బ్రాంతి షాపు వాళ్ళు డబ్బు తెచ్చుకున్నారు. మరి ఆ డబ్బు తెచ్చుకున్నారు కరెక్టే, కానీ మేము ఎక్కడో పెట్టుకోమన్నాం తప్ప మరి ఈ ప్రాంతాల్లో తీసేయమన్నాము. మేము మా గోల మాదే తప్ప ఎవరు వింటున్న ప్రసక్తి లేదు. మరి మేము మీడియా వాళ్ళకి మేము ఎందుకు విన్నపించుకున్నామంటే మీరు దీన్ని ఇంకా పైకి స్థాయికి తీసుకెళ్ళి అది అధికారుల వరకు తీసుకెళ్ళి మరి ఇది తక్షణమే దీన్ని తొలగించాలండి. ఇక్కడ తొలగించకపోతే మాత్రం గ్రామంలో చాలా ఇబ్బందులు పాలవుతారు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువైనటువంటి అంతర్వేది పుణ్యక్షేత్రం మరి సెంటర్లో మరి బ్రాందీ షాపు పెట్టడం జరిగింది. ఇది అక్టోబర్ 16వ తారీఖున దీన్ని పెట్టినప్పుడు గతంలో 3 సంవత్సరాల ముందే ఈ షాపుని తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత పబ్లిక్ అంతా ఇబ్బందికరంగా ఉంటుందని పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రావడానికి, అది తర్వాత ఇక్కడ దుర్గమ్మ గుడి, అమ్మవారి గుడి ఇవన్నీ ఉన్నాయి దగ్గరలో. మరి ఒక 60-70 మీటర్ల దూరంలో మరి లక్ష్మీ నరసింహస్వామి గారి మరి దేవస్థానం కూడా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో రోజు భక్తులు అనేక మంది వచ్చి వెళ్తూ ఉండేటువంటి ఈ అంతర్వేది గ్రామంలో మరి రోడ్డు పక్కన ఈ బ్రాందీ షాప్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మరి సర్పంచ్ గారిని మేము అడిగాము. సర్పంచ్ గారిని మేము అడిగిన తర్వాత ఈ షాపు తొలగించడానికి వారం రోజులు ఇక్కడి నుంచి రిక్వెస్ట్ చేశారు. నాకు వారం రోజులు టైం ఇచ్చాను అని ఆ యొక్క.